ఇందిరమ్మ ఇల్లు గురించి కూడా కొన్ని అప్డేట్ ఇచ్చారు, మీరు చూడండి. ఎదులాపురం మున్సిపాలిటీ పరిధిలో 530 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని, రాబోయే ఏప్రిల్ నుంచి మరో విడత ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని, రాబోయే 3 సంవత్సరాల కాలంలో రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లను ప్రజాప్రభుత్వం మంజూరు చేస్తుందని మంత్రి హామీ ఇచ్చారు. ఇక్కడ కొత్త అప్డేట్ ఏంటంటే, అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తాం. ఈ అప్డేట్ అనేది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సమీకృత భవన సముదాయ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తానికి వచ్చి ఇందిరమ్మ ఇల్లు గురించి కొన్ని అప్డేట్ ఇచ్చారు. ఆ అప్డేట్ ఏంటనేది మనం తెలుసుకుందాం. ఇది 27వ తారీఖు నాడు ఈ అప్డేట్ ఇచ్చారు. అంటే ఇవాల్టి పేపర్లో, ఇవాళ 28 కాబట్టి డిసెంబర్ 28, ఇవాళ డిసెంబర్ 27 నాడు ఈ అప్డేట్ ఇచ్చారు. వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదర్శ మున్సిపాలిటీగా అమలాపురంను తీర్చిదిద్దుతాం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సమీకృత భవన సముదాయ నిర్మాణానికి శంకుస్థాపన. అయితే ఎదులాపురం మున్సిపాలిటీని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎదులాపురం మున్సిపాలిటీని ఆదర్శంగా తీర్చిదిద్దుతామనైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నారనేది చెప్తున్నారు. అదేవిధంగా ఖమ్మం రూరల్ మండలంలోని సమీకృత కార్యాలయ భవన సముదాయ నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టితో కలిసి శనివారం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, పేదలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ అభివృద్ధి పనులు కూడా ఎక్కడ తగ్గకుండా ప్రజాప్రభుత్వం చేపడుతుందని తెలిపారు. అంటే పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలను, పేదలకు లాభం చేకూర్చే విధంగా పథకాలను అమలు చేస్తామని అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. అయితే అదేవిధంగా ఎదులాపురం మున్సిపాలిటీ అభివృద్ధికి గత 2 సంవత్సరాల కాలంలో 221 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, అదేవిధంగా మున్సిపాలిటీలో అవసరమైన రోడ్లు, డ్రైనేజ్, తాగునీటి సరఫరా, ఇతర పనులు పూర్తి చేస్తామని అన్నారు. అయితే ఎదులాపురం డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసం 2 సంవత్సరాల కాలంలో 221 కోట్ల రూపాయలు మంజూరు చేశామని అయితే చెప్తున్నారు. అదేవిధంగా రోడ్లు, డ్రైనేజు, తాగునీటి సరఫరా, ఇతర పనులు కూడా పూర్తి చేస్తామని అయితే హామీ ఇస్తున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. అదేవిధంగా ఎదులాపురం మున్సిపాలిటీని రాష్ట్రంలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని మంత్రి తెలిపారు. ఈ మొత్తం స్పీచ్ అనేది సమీకృత భవన సముదాయ నిర్మాణానికి శంకుస్థాపన వచ్చినప్పుడు మాట్లాడుతున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు గురించి కూడా కొన్ని అప్డేట్ ఇచ్చారు, మీరు చూడండి. ఎదులాపురం మున్సిపాలిటీ పరిధిలో 530 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని, రాబోయే ఏప్రిల్ నుంచి మరో విడత ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని, రాబోయే 3 సంవత్సరాల కాలంలో రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లను ప్రజాప్రభుత్వం మంజూరు చేస్తుందని మంత్రి హామీ ఇచ్చారు. ఇక్కడ కొత్త అప్డేట్ ఏంటంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు క్లియర్గా చెబుతున్నారు ఏమని, ఏప్రిల్లో రెండవ దశగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని. ఇది ఓన్లీ ఎదులాపురం వాళ్ళకి కాదు, ఇది టోటల్ తెలంగాణ వాళ్ళకు కలిపి ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏప్రిల్ నెలలో రెండవ దశగా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని, ఇంకా మిగతా 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అయినాయి కదా, ఇంకా మిగతా 3 సంవత్సరాలు కూడా ఏమని రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లను ప్రజాప్రభుత్వం మంజూరు చేస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హామీ ఇచ్చారు. అర్థమైంది కదా? అయితే ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామన్నట్టుగా ఇక్కడ చెబుతున్నారు. పేదలు ఆత్మగౌరవంగా భావించే సొంతింటి కలలను నెరవేర్చే దిశగా ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇంటి నిర్మాణ పురోగతి ఆధారంగా బిల్లులు రెగ్యులర్గా చెల్లింపులు చేస్తామని చెప్పారు. అదేవిధంగా L2 వాళ్లకు ఏప్రిల్ నెల నుండి మరో విడతగా ఇల్లులు ఇస్తామని, L1 వాళ్లకు ఏమని చెప్తున్నారంటే వాళ్లకు బిల్లులను ప్రతి సోమవారం వారి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తామని ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారైతే చెబుతున్నారు. జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి మాట్లాడుతూ 45 కోట్ల వ్యయంతో సమీకృత మండల కార్యాలయం సముదాయం నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని, మండల కార్యాలయ పనులు కూడా వడివడిగా సాగుతున్నాయని, రాబోయే ఆగస్టు నాటికి ప్రజలకు ఈ సముదాయం అందుబాటులోకి తీసుకొని రావాలని లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. ఖమ్మం రూరల్ మండలానికి సంబంధించి 13 శాఖల కార్యాలయాలు ఒకే చోట ఉండేలా నిర్మాణ పనులు జరుగుతాయని, ఇక్కడ భవన నిర్మాణ నాణ్యతలో మంచి ప్రమాణాలు పాటించాలని కలెక్టర్ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు కూడా మాట్లాడుతూ వారు ఏం చెప్తున్నారంటే, 45 కోట్ల వ్యయంతో ఖర్చుతోటి సమీకృత మండల కార్యాలయాన్ని నిర్మిస్తున్నట్లు, దానికోసమని శంకుస్థాపన చేస్తున్నట్లుగా కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా ఖమ్మం రూరల్ మండలంలో 13 శాఖల కార్యాలయాలను ఒకే చోట ఉండేలా నిర్మాణ పనులు జరుగుతాయని, ఇక్కడ భవన నిర్మాణ నాణ్యతలను మంచి ప్రమాణాలు పాటించాలని కలెక్టర్ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ గారు ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించారు. వివిధ కార్యాలయాలకు వచ్చే ప్రజల కోసం అన్ని సదుపాయాలతో కూడిన వెయిటింగ్ హాలు, మంచి ఛాంబర్స్తో కలెక్టర్ కంటే మెరుగ్గా మండల సముదాయ కార్యాలయ భవనాన్ని మంత్రి సూచనలు మేరకు డిజైన్ చేశామని కలెక్టర్ తెలిపారు. తదుపరి ఖమ్మం రూరల్ మండలంలో 129 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అయితే ఈ భవన సముదాయ నిర్మాణాన్ని శంకుస్థాపన వచ్చినప్పుడు ఇందిరమ్మ ఇంటి గురించి కూడా మాట్లాడారు, కొత్త అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా అక్కడ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు ఎవరైతే కళ్యాణ లక్ష్మి ద్వారా ఎవరికైతే చెక్కులు అందాలో వాళ్ళకి 129 మందికైతే కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ chairman Rayala Nageswararao, Maddulapalli market committee chairman Harinathababu, R&B SE Yakobu, RDO Narasimharao, R&B B Power, Edulapuram municipal commissioner Srinivasa Reddy, Khammam rural మండల తహసీల్దార్ రామ్ ప్రసాద్, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు వీళ్ళంతా పాల్గొన్నారు. అయితే వీళ్ళ సమక్షంలో మనకు మెయిన్గా ఇందిరమ్మ ఇల్లు గురించి అప్డేట్ ఏంటంటే, వచ్చే సంవత్సరం 2026లో ఏప్రిల్ నెల నుంచి రెండవ దశగా ఇల్లులు ఇస్తామనైతే కొత్త అప్డేట్ అయితే మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెబుతున్నారు. అయితే పార్టీలకు అతీతంగా అందరికీ అందుబాటులో పేదల కలల సహకారంగా కొత్త ఇల్లును ఖచ్చితంగా ఇస్తామని అయితే హామీ ఇస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అప్డేట్ను అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చారు. అయితే మనం వేచి చూద్దాం, మరి మనకు ఏప్రిల్ నెలలో రెండో దశ షురు అవుతుందా కాదా అనేది మనం వేచి చూద్దాం. ఆ తర్వాత మనకు ఏమైనా మళ్ళీ మంత్ చేంజ్ చేస్తారా, లేకపోతే అదే మంత్లో మనకు రెండో దశ ఇస్తారా? ఎందుకంటే మిగతా 3 సంవత్సరాలు కూడా ఇస్తానని అయితే చెప్తున్నారు. మరి ఏ విధంగా ఇస్తారనేది మనం వేచి చూడాలి. ఇప్పుడు 3 నెలలు ఆగితే నాలుగో నెల ఏప్రిల్ నెల వస్తుంది. ఆ నెలలో రెండో దశ ఎంతవరకు స్టార్ట్ చేస్తారనేది మనం చూద్దాం. ఎవరికైతే ఇల్లు రాలేదో వాళ్ళు, ఎవరికైతే ఇప్పటి వరకు అయితే కొంతమంది కాల్స్ వస్తున్నాయి, మెసేజ్ వస్తున్నాయి అయితే అన్నారు. మరి ఎవరికి వచ్చినాయో ఎవరికి రాలేదో కామెంట్ ద్వారా తెలియపరచండి. మీకు కాల్ వచ్చిందా రాలేదా, లేకపోతే మీకు ఎంపీడీఓ పెండింగ్ అని చూపిస్తుందా, అది మీరు కామెంట్లో చెప్పండి. కొత్త వీడియోలో కొత్త అప్డేట్ తోటి మళ్ళీ మీ ముందుకు రావాలంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీ ఫోన్లో మన వీడియోలు వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే, గంటను ప్రెస్ చేయకుంటే మీకు ఇటువంటి వీడియోలు మీ దగ్గరికి రావు. కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మీకు మన వీడియోలు మీ ఫోన్లో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్ను అదే రోజును మనం ఇస్తున్నాం కాబట్టి ఇలాంటి వీడియోస్ని మీరు మిస్ కాకూడదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన పేదల కల, సొంతింటి కలకు కావలసిన వార్తను మీ ముందుకు ఇస్తున్నాను కాబట్టి మీరు ఇటువంటి అప్డేట్ను మిస్ కాకూడదని నేను భావిస్తున్నాను. ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను. दोस्तों, मेरे बुजुर्गों, मेरे भाइयों, मेरे సబ్స్క్రైబరు, అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తాం. ये अपडेट जो है, पोंगुलेटी श्रीनिवास रेड्डी खम्मम डिस्ट्रिक्ट के अंदर पालेरुपुरम म्युनिसिपालिटी के अंदर आकर समीकृत भवन समुदाय उसको बनाने के लिए, ओपनिंग के लिए वहाँ पर गए थे और वहाँ पर INDIRAMMA ILLU के बारे में कुछ नए अपडेट दिए थे। उस अपडेट को बोलने के लिए मैं इस वीडियो को बना रहा हूँ। तो वो अपडेट क्या है बोले तो, पोंगुलेटी श्रीनिवास रेड्डी जो मंत्री है, कि रेवेन्यू और हाउसिंग के जो मिनिस्टर है, इन्हों जो है एक अपडेट ये दिए है कि अप्रैल के महीने में जो है, अप्रैल के महीने में सेकंड स्टेज में गरीबों को घरां देने के लिए कह रहे थे। अप्रैल के महीने से शुरू करते हुए ये बता रहे थे। इसी तरह बाकी के 3 साल जो है, ये 3 साल के अंदर भी जितने भी लोग एप्लीकेशन दिए हैं, उन सबको, उन सब गरीबों को जो है घर देने के लिए कह रहे थे। और जो है ये बता रहे थे, हर गरीब को जो है हम ज़रूर घर देंगे। अब इसके अंदर कोई पार्टी वाला को जो है हम नहीं देखेंगे, पार्टी से हटकर जो है हर गरीब को जो है उसका हक को जो है हम अदा करेंगे बोल के पोंगुलेटी श्रीनिवास रेड्डी जो है यहाँ पर बता रहे थे। बाकी का जो न्यूज़ है वो खम्मम का लोकल का न्यूज़ है, जो मेन न्यूज़ है वो मैं आपको बता रहा हूँ। तो ये जो है मेन अपडेट है। इसी तरह आप लोग जो है लाइक करिए और जो है कुछ डाउट है तो कमेंट के ज़रिए बताइए, और जो सब्सक्राइब नहीं करे वो सब्सक्राइब करिए। इंशाअल्लाह ऐसे अपडेट को जो है आपको इंशाअल्लाह देते रहूँगा, तो आपके मोबाइल में जो है मेरे वीडियोस आते रहेंगे। तो इसलिए आप मिस ना करिए कि जो है सब्सक्राइब करना ना भूलिए। और फिर नया अपडेट के साथ, फिर नए वीडियो के साथ इंशाअल्लाह मैं आऊँगा।